అధికారంలోకి రావడం కాదు, అధికారంలోకి వచ్చినాక ఆ స్థాయిని పట్టుకొని ప్రజలకు మంచి చేస్తున్నామా, గెలిపించిన ప్రజలను ఏ మాదిరిగా మనం చూసుకుంటున్నామో అనేది కూడా ముఖ్యమే. కానీ అవన్నీ పక్కన పెట్టి మనకున్న కోరికలు, మనకున్న వాంఛలు తీర్చుకునే కార్యక్రమాలకు చేస్తే ఇదిగో ఇలాగే అవుతుంది. మరి తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఊహించని షాకింగ్ వెలుగులోకి రావడం జరిగింది. ఒక మహిళ ఇటీవల ఈరోజు బయటకు రావడంతో ఆదిమూల్యం చీకటి కోణం బయటపడింది. తెలుగుదేశం పార్టీ సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూల్యం రహస్య గది చరిత్ర చిత్రాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చినాయి. అవును, సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీలో గెలిచిన ఆదిమూల్యంపై ఓ మహిళ సంచలన ఆరోపణ చేసింది. మొదట నిజమా అబద్ధమా అనుకున్నాం, కానీ తాజాగా తెలుగుదేశం పార్టీ హైకమాండ్ కూడా దీనిపై సీరియస్గా స్పందిస్తూ ఆయన్ను తాజాగా సస్పెండ్ చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. కోనేటి ఆదిమూల్యం లైంగికంగా వేధించాడని, ఎవరికైనా చెబితే అంతం చేస్తానంటూ బెదిరించాడు అంటూ ఓ మహిళా బాధితురాలు మీడియాకెక్కింది. ఎమ్మెల్యే గురించి అందరికీ తెలియాలనే నేను ఒక స్టంట్ చేశాను అంటూ ఆమె ఏం చేసిందో కూడా చెప్పే కార్యక్రమం చేసింది. ముందుగా ఆ మహిళ ఈ ఎమ్మెల్యేకి ఎలా పరిచయం, ఏం జరిగింది, ఒక్కసారి దగ్గరగా ఈ వీడియోని చూసే కార్యక్రమం చేయండి. ఒకే పార్టీకి చెందిన వాళ్ళం అందరం కాబట్టి పలు కీలక కార్యక్రమాల్లో ఆదిమూల్యంతో కలిసి పనిచేసేదాన్ని. అలా పరిచయమైన తర్వాత నేను మహిళా విభాగంలో కాస్త దూకుడుగా పనిచేశాను కాబట్టి నా ఫోన్ నెంబర్ ఎక్కడో తీసుకున్నాడు ఎమ్మెల్యే. నా మొబైల్కు పదే పదే కాల్స్ చేసేవాడు. తిరుపతిలోనే బీఫామ్ హోటల్లో మంచి రూమ్ బుక్ చేశానని పిలిచాడు. 109 రూమ్కి రమ్మని చెబితే అక్కడికి నన్ను బెదిరించాడు. అక్కడికి నేను వెళ్ళాను, అక్కడ నన్ను బెదిరించాడు, లైంగికంగా దాడి చేశాడు, నేను లొంగిపోయాను అంటూ కూడా సదర మహిళ చెబుతుంది. సరే, జరగాల్సిన కార్యక్రమం అంతా జరగాల్సిన కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. హైలైట్ ఏంటంటే మా భర్తకు దొరికానని, మా భర్తకు అర్ధరాత్రి సమయంలో ఈ ఆదిమూల్యం ఎమ్మెల్యే నాకు ఫోన్లు చేస్తూ మళ్ళీ మళ్ళీ రమ్మని కోరిక తీర్చమని అడుగుతున్న సమయంలో నా భర్తకు నేను దొరకడం జరిగింది. ఆయన నన్ను కొట్టాడు. ఆ తర్వాత నా భర్త సూచనల మేరకు ఓ పెన్ ఇచ్చాడు. ఆ పెన్కు కెమెరా ఉంది. ఆ కెమెరాను తీసుకొని మళ్ళీ ఆదిమూల్యం పిలిచినప్పుడు నేను వెళ్ళాను. వెళ్ళింది షూటింగ్ చేసుకొని వచ్చి మరీ ఇప్పుడు విడుదల చేస్తున్నాను అంటున్నారు. నిజంగా ఏ స్థాయికి ఇలాంటి కేసులు వస్తున్నాయో చూస్తే నిజంగా ఇది వాడి తప్ప, ఎమ్మెల్యేగా ఉన్న వాడి తప్ప, పోయిన వీళ్ళ తప్ప ఎటు అర్థం కాని పరిస్థితి. సరే, వీళ్ళు పోయారు, వీళ్ళు అడగాల్సింది ఏదో గట్టిగా అడిగినట్టున్నారు, అక్కడ నిరాకరించారు. తద్వారా ఈరోజు మీడియాకు వచ్చారా, లేదంటే నిజంగా బాధితురాలు సైడు ఏ తప్పు లేదా? ఎందుకంటే ఆ వీడియో తాను విడుదల చేసిన వీడియోలో తాను ఎంతో ఎగ్జైటింగ్గా కనబడుతూ ముందుకెళ్తున్న వైన్యాన్ని కనబడుతుంది. మరి అలాంటి కార్యక్రమాల్లో అలాంటి వీడియోలు విడుదల చేయడానికి గల కారణం ఏంటి? ఖచ్చితంగా ఆర్థికంగా గట్టిగా ప్యాకేజీ తీసుకొని పక్కకు పోదాం అనుకున్నారా? ఏం జరిగిందో ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది. కానీ తాజాగా టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే ఆదిమూల్యం వీపు పగులగొడుతున్నారు హైకమాండ్. ఆల్రెడీ chandrababu నాయుడు దీనిపై సీరియస్గా ఉన్నారు. కెమెరా పెట్టమన్నది నా భర్త, లైంగికంగా తన కోరిక తీర్చాలని వేధిస్తున్నాడు అంటూ కూడా ఇప్పుడు ఆ మహిళ బయటకు రావడంతో ఎలాగో మహిళ బయటకు వచ్చింది కాబట్టి ఆ స్థాయిలో ఖచ్చితంగా ఆమెకు మద్దతు ఉంటుంది, ఆ మద్దతు ఖచ్చితంగా ఉండాలి. ఆదిమూల్యం సస్పెండ్ అయ్యాడు, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తోసిపాడేసింది. ఇది అసలు సిసలైన కథ. ఇంత దారుణంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చేస్తున్న అరాచకాలు చూస్తుంటే సిగ్గుతో తల దించుకోక తప్పని పరిస్థితి. అంటే ఒక ఎమ్మెల్యే పదవి ఉన్న వ్యక్తే ఈ స్థాయికి ఎగబడుతూ పోతున్నాడంటే ఇక గ్రౌండ్ రియాలిటీ ఎంత దారుణంగా ఉంది. వెలుగులోకి వచ్చేదే మనకు కనబడతాయి, కానీ ఈ వెలుగులోకి రానివి ఇంకెన్నున్నాయి అనేది కూడా ఖచ్చితంగా ఆలోచన చేయాలి. సమయం సందర్భం వచ్చినప్పుడు పెద్ద తలకాయల బాగోతాలు ఇదిగో ఇలా బయట పడుతూనే ఉంటాయి. తాజాగా ఇప్పుడు అల్లకల్లోలం సృష్టిస్తుంది ఈ వార్త. తెలుగుదేశం పార్టీ ఓ వైపున వరద బాధితులను ఆదుకోవడం లేదు అని గట్టిగా ప్రెషర్ వస్తున్న తరుణంలో మరోపక్క ఎమ్మెల్యే ఈ అరాచక హంగులతో అడ్డంగా దొరికాడు వీడియో సాక్షిగా. ఇంతకన్నా నిసిగ్గు, ఇంతకన్నా దరిద్రం మరొకటి ఉండదు. పైగా ఆ వీడియోలు ఇప్పుడు అన్నీ కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. తాను పెన్ కెమెరాతో షూట్ చేస్తున్న రికార్డ్ అంతా కూడా బయట ప్రపంచానికి వచ్చేసాయి. ఇప్పుడు ఈ ఆదిమూల్యం చరిత్ర మొత్తం అందరూ కళ్ళారా చూసే కార్యక్రమమే చేస్తున్నారు. నిజంగా సిగ్గుతో తలదించుకునే కార్యక్రమమే ఇదంతా కూడా. ఆ స్థాయి దాకా పోయేదానికి ఎంతో కొంత కష్టమైతే పడే ఉంటాడు. ఆ కష్టమంతా ఆవిరైపోయింది ఈరోజు, ఎందుకంటే చేసిన పెద్ద తప్పు కాబట్టి. ఏదేమైనప్పటికీ కూడా పదవులను అడ్డుపెట్టుకోను, రాజకీయాలను అడ్డుపెట్టుకోను, పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారన్న వెనకాల కాపాడుతారో అనే భ్రమలకు పోకుండా పదవిని కాపాడుకుంటూ ఆ పదవి ఇచ్చిన పేద ప్రజలకు, ఓట్లేసిన కోట్లాది మంది అభిమానులకు మంచి చేసే కార్యక్రమం చేస్తూ ముందుకెళ్తేనే మనగడ ఉంటుంది తప్ప ఇలాంటివన్నీ వరస్ట్ కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తే ఇదిగో ప్రకృతి ఇలాగే దొరకపట్టిస్తూనే ఉంటుంది. తాజాగా ఇప్పుడు ఒకటి దొరికాడు, ఇంకెంతమంది ఉంటారో లిస్టులో చూడాల్సిన అవసరం ఉంది. ఇటీవల ysrcpparty కి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాసరావు భాగవతం కూడా బయటపడడం జరిగింది. తాను డైరెక్ట్గా ఒప్పుకోవడం కూడా జరిగింది. ఆ తర్వాత పార్టీ పూర్తిగా వాళ్ళని పక్కన పెట్టే కార్యక్రమం కూడా చేసింది. ఆ రోజు దువ్వాడ శ్రీనివాసరావు చాలా హైలైట్ చేసిన టీడీపీ ఎల్లో మీడియా మరి ఇప్పుడు సమాధానం చెప్పగలుగుతుందా? మీ వాడు ఇంత దారుణంగా ఏకంగా వీడియోలో దొరికాయి కదా, ఇప్పుడు చెప్పండి రా తమ్ముళ్ళారా అంటూ అందరూ కూడా నవ్వుకుంటున్నారు. ఏదైనా ఎల్లకాలం ఒకే మాదిరి ఉండదు కదా. ఓ రోజు మీది అయినప్పుడు ఓ రోజు మాది, ఎవడో కూడా దొరుకుతాడు. దరిద్రుడు ఎక్కడో దగ్గర ఉంటాడు కదా.